Guppedantha Manasu సీరియల్ని మనం అయితే ఎప్పటికీ మర్చిపోలేం. ప్రతి సీను కూడా మనకు అలా గుర్తొస్తూనే ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు ఒక మంచి సీన్ని నేను కూడా ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ సీన్ ఏంటి అంటే, ఒకసారి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు బొమ్మలు చెక్కతో చేసినవి ఉంటాయి రిషి వసు దగ్గర. అయితే వసుధారే వాటిని తీసుకురావడం జరుగుతుంది. అయితే వాటిని చూసిన రిషి చాలా బాగున్నాయి బొమ్మలు అంటూ చెప్తూ ఉంటాడు. అంతేకాకుండా ఆ పెళ్లి కూతురు బొమ్మకి కొంచెం ఒకటి తక్కువ వచ్చిందంటూ రిషి చెప్పడం జరుగుతుంది. ఏంటి సార్ అంటే, అప్పుడు వసుధార కంటి దగ్గర చేయి పెట్టి తన కాటుకుని తీసుకుని అదే చేత్తో ఆ పెళ్లి కూతురు అదే చెక్క పెళ్లి కూతురు బొమ్మకి ఆ దిష్టి చుక్క పెడతారు. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది, కరెక్ట్గా ఉంది. ఇప్పుడైతే బొమ్మలు చాలా బాగున్నాయి, ఈసారి పెళ్లి కూతురు పర్ఫెక్ట్గా ఉందంటూ చెప్తున్న సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. వసుధార అయితే అసలు ఏం చేస్తున్నారు రిషి సార్ని అర్థం కాకుండా అలా చూస్తూ ఉంటుంది. తర్వాత ఆ చుక్కని తీసుకొచ్చి పెళ్లి కూతురు పెట్టిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది రిషి సార్ ఏం చేశారన్న సంగతి. అయితే ఈ సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. వాళ్ళిద్దరి మధ్య వచ్చే ప్రతి సీను కూడా చాలా బాగుంటుంది. అది మనం ఎప్పుడు చెప్పుకునే విషయమే. అయితే ఇందులో ఈ సీన్కి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.